నేను చెప్పే ఈ కథను మీరు వింటే మీరు జీవితాన్ని చూసే దృష్టి పూర్తిగా మారిపోతుంది. ఇద్దరు స్నేహితులు ఉన్నారు. బాగా కష్టపడి డబ్బు సంపాదిద్దామని సిటీకి వెళ్ళారు. అక్కడ కష్టపడ్డారు, ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. అందులో బాగా లాభాలు వచ్చాయి. అయితే అప్పుడు ఒక స్నేహితుడికి ఓ చెడు ఆలోచన పుట్టింది. ఇతను లేకపోతే ఇది మొత్తం వాటా నాకే వచ్చేస్తుంది కదా అని. అలా అనుకున్నందే తడువుగా అతని విషం పెట్టి ఆ రోజు రాత్రి అతన్ని చంపేస్తాడు. ఆ తర్వాత తను ఆ డబ్బుని, ఆ హోదాని మొత్తం అతనే అనుభవిస్తున్నాడు. బాగా భూములు కొనుక్కున్నాడు, బంగారం కొనుక్కున్నాడు, చాలా బాగున్నాడు. అప్పుడు ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టాడు. కొంతకాలం తర్వాత అతను పెద్దవాడై పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత అతను ఒక జబ్బును బారిన పడ్డాడు. ఆ జబ్బు బారిన పడినప్పుడు తన తండ్రి తన దగ్గర ఉన్న డబ్బులు, భూములు, బంగారము అన్నీ పెట్టి చూపిస్తున్నాడు. అయినా కూడా ఆ జబ్బు బారి నుండి అతను బయటపడలేకపోయారు. ఒకరోజు తన కొడుకు నా తన బాధలో ఉన్న నాన్నని అడిగాడు, నాన్న నేను ఎవరో మీకు తెలుసా అని. అప్పుడు ఆ నాన్న ఆశ్చర్యంగా, నువ్వు నా కొడుకువి అన్నాడు. అయితే అప్పుడు అతను అన్నాడు, కాదు, నేను నీ కొడుకును కాదు, నువ్వు ముప్పై ఏళ్ల క్రితం నన్ను డబ్బు కోసం చంపేసిన నీ స్నేహితుణ్ణి, మళ్ళీ నేను తిరిగి వచ్చాను నా వాటాని నన్ను నాతో పాటు తీసుకెళ్లడం కోసం అంటూ కన్ను మూశాడు. అంటే ఈ ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే, ఎవరి హక్కునో మనం లాగేసుకొని ఎవరిని బాధపెట్టి సంపాదించినా అది ఏ జన్మలోనూ కాదు, మనం ఈ జన్మలోనే వడ్డీతో సహా తీర్చేయాల్సి వస్తుంది. అదే కర్మ ఫలితం. మీరేమంటారు? This is sharmilanaguru, healing and manifestationcoach. Stay tuned for more updates. Thank you.